Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే ఈ కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినము శ్రేష్టమైన వాగ్దానం తప్పక మీరు వీక్షించండి. మరి లైక్ చేయండి, షేర్ చేయండి. మరి క్రొత్తగా మీరు ఎవరైనా ఈ వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే pastor t raju అనే మన యూట్యూబ్ ఛానల్ మీరు కూడా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి శ్రేష్టమైనటువంటి వాగ్దానం మీరు లైక్ చేసి మీకు తెలిసిన మీ బంధువులు, ప్రియులందరికీ కూడా వెను వెంటనే షేర్ చేయండి. మరి ఈ ఉదయకాల సమయం దేవుడు మనకు అనుగ్రహించిన శ్రేష్టమైన నూతన వాగ్దానాన్ని చదువుకుందాం. నలభై ఐదవ కీర్తన ఏడవ వచనం. నీవు నీతిని ప్రేమించి భక్తిహీనతను ద్వేషించుచున్నావు, కావున దేవుడు నీ దేవుడే చెలికాండ్ర కంటే హెచ్చగునట్లుగా నిన్ను ఆనంద తైలముతో అభిషేకించి ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానాన్ని ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. చదువుకున్నాం కదా, నీవు నీతిని ప్రేమించి దుర్నీతిని ద్వేషించుచూ ఉన్నావు, కీడును ద్వేషించుచూ ఉన్నావు, చెడును ద్వేషించుచూ ఉన్నావు. కనుక దేవుడు నీ దేవుడే చెలికాండ్రందరికంటే, నీ సహవాసులు, నీ స్నేహితులు, మరి నీ తల్లి కుటుంబం వారు, నీ బంధువర్గం అందరికంటేను నీవు హెచ్చించబడినట్లుగా ఆయన ఏం చేస్తున్నాడు అంటే నిన్ను ఆనంద తైలముతో అభిషేకించి ఉన్నాడంట. మరి శ్రేష్టమైన వాగ్దానం. మరి ఈ వాగ్దానం దేవుడు మన జీవితంలో నెరవేర్చబోతున్నాడు. మన బంధువులు, ప్రియులు, రక్త సంబంధులు, అంతేకాకుండా ద్వితీయోపదేశ కాండంలో ప్రభు అంటాడు, భూప్రజలందరికంటే, ఈ భూమి మీదున్న సమస్త జనముల కంటే నేను నిన్ను హెచ్చిస్తాను అని. మరి ఈ విధమైనటువంటి ఆశీర్వాదం, జనులందరికంటే హెచ్చింపు, మరి ఉన్నతమైనటువంటి స్థితిగతులు, ఖ్యాతి దేవుడు మనకి ఎప్పుడు అనుగ్రహిస్తూ ఉంటాడు అంటే, చదువుకున్నాం కదా, నీవు నీతిని ప్రేమించుచు దుర్నీతిని ద్వేషించే వ్యక్తివి. మనం ఎప్పుడైతే నీతిని ప్రేమించేవారిగా, న్యాయాన్ని జరిగించేవారిగా, మంచిని, ఇతరుల క్షేమాన్ని, దేవునికి ఇష్టమైనవి, ఆయన దృష్టిలో అనుకూలమైనటువంటి వాటిని చేయటానికి సిద్ధపడుతూ ఉంటామో, అట్టి వాటిని ప్రేమిస్తూ ఉంటామో, రెండోదిగా దుర్నీతిని, చెడును, అపకారాన్ని, చేటును, ఇతరులకి హాని కలిగించేటటువంటి ప్రవర్తనను ఎప్పుడైతే మనం ద్వేషిస్తూ అటి వాటిని విసర్జించి మరి నీతిని ప్రేమిస్తూ ప్రభు చెప్పిన ప్రకారం జీవిస్తామో, అప్పుడు దేవుడు దానిని బట్టి సంతోషిస్తాడు. మన క్రియలను బట్టి ప్రభు ఆనందించిన ఎడల నిశ్చయంగా ఆయన భూమి మీదున్న సమస్త జనముల కంటే మనల్ని హెచ్చిస్తాడు. మన యొక్క చెలికాండ్ర కంటే, మన యొక్క స్నేహితులందరికంటే, మన యొక్క రక్త సంబంధికుల కంటే, మన ఇంటి వారందరిలోనూ మనల్నే అధికంగా ఆయన హెచ్చిస్తాడు. ఎట్లా అంటే ఆయన తన ఆనంద తైలాభిషేకమును, తన ఆత్మ అభిషేకమును మనకు అనుగ్రహించి సమస్తము పైన దేవుడు మనకు జయాన్నిస్తాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ రోజు వరకు ఏ స్థితిగతుల మధ్యలో మీరు ఉంటున్నారు, ఏ ఏ ఆలోచనలతో ఉంటున్నారో, ఎవరన్నా మీకు కీడు చేసినట్లయితే వారి విషయమే ఒకవేళ మరి కోపాన్ని, పగను, మాకు అన్యాయం చేశారు అనేటటువంటి భావనతో ఒకవేళ మీరు ఉంటూ ఉన్నట్లయితే మరి దాని ద్వారా నీ శత్రువుకి ఏది జరగదు, రెండోదిగా నీకు ఎటువంటి లాభం ఉండదు, కానీ భయంకరమైన నష్టం నీకు ఉంటుంది. అయితే ఎప్పుడైతే నీతిని ప్రేమిస్తావో, ఇతరులను ద్వేషించేటటువంటి ఆ మనస్సులో నుంచి ఎప్పుడైతే నువ్వు విడుదల పొందుతావో, అందరి మేలు కోసం ప్రార్థించే వ్యక్తివిగా, ప్రయాసపడే వ్యక్తిగా ఎప్పుడైతే ఉంటావో, నిశ్చయంగా దేవుడు ఏం చేస్తాడు అంటే అట్టి స్వభావం క్రీస్తు యేసునకు మరి యోగ్యమైనటువంటి స్వభావం, యేసుక్రీస్తు ప్రభు కలిగి ఉన్నటువంటి మనస్సు, అట్టి మనస్సు మనం కలిగి ఉన్నప్పుడు ఆయన తన ఆత్మాభిషేకముతోనూ ఆనంద తైలముతోనూ అభిషేకించి అందరికంటే ఘనతలోనికి, హెచ్చింపులోనికి ప్రభు మనల్ని తీసుకొని వస్తాడు. కనుక దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మనస్సు కలిగి ఈ దినాల్లో మనం జీవిద్దాం. ప్రభు ప్రేమను లోకానికి పంచేవారిగా ఉందాం. మన మిత్రులను కాదు, మన శత్రువులను సైతం ప్రేమించే మనసుతో మనం ఉందాం. తద్వారా దేవుడు ఆనంద తైలాభిషేకముతో నిన్ను నింపునుగాక, నీ చెలికాండ్రు అందరికంటే నిన్ను హెచ్చింపులోనికి తెచ్చునుగాక. ఆమేన్. కాబట్టి అట్టి విధమైన మనసును ధరించుకుందామా? ఈ సమయంలో అందరం కళ్ళు మూసుకుందాం. ఈ శ్రేష్టమైన వాగ్దానం, దాని నెరవేర్పు మన జీవితాల్లో నిశ్చయంగా జరుగునట్లుగా ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన. స్తోత్రం ప్రభువా, thank you Holy Spirit. ఏసయ్యా మీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. శ్రేష్టమైన రీతిలో ప్రభా ఈ ఉదయకాలం నీవిచ్చిన ఈ వాగ్దానం బట్టి వందనములు ప్రభువా. అవునయ్యా, నీవు నీతిని ప్రేమించి దుర్నీతిని ద్వేషించుచున్నావు కనుక దేవుడు నీ దేవుడే చెలికాండ్రందరికంటే నిన్ను హెచ్చించున్నట్లు ఆనంద తైలముతో అభిషేకించి ఉన్నాడని ప్రభా సెలవిచ్చావు. నిశ్చయంగా నీ వాగ్దానం ప్రకారం ఏది ప్రభా మాకు ఈ ఉదయకాలం బోధించావో ఆ రీతిగా మేము జీవించుటకు సహాయము దయచేయండి. నీ ప్రజల్లో ఉన్న ద్వేషము అయ్యా, వారి జీవితంలో చేయబడినటువంటి గాయాన్ని బట్టి ఆ కోపముతో పగతో ఉన్నట్లయితే దయతో క్షమించండి ప్రభా. నీతిని ఆయన మేము ప్రేమించేవారిగా, నీ న్యాయ విధుల అనుసారం మేము జీవించినట్లుగా అయ్యా నీ కృపను అనుగ్రహించండి. మాలో తెలిసి తెలవక ఎక్కడ ప్రభా నీ బిడ్డల్లో చెడుతనమో దుర్నీతియో ఇతరుల పట్ల అసూయనో తండ్రి ఏదున్నదో ప్రభ నీకు వ్యతిరేకమైనది సమస్తం కొట్టివేయబడునుగాక. నీతి క్రియలను ప్రేమించేవారిగా అయ్యా సర్వాధికారి అయినటువంటి నీ ఆజ్ఞలను వెంబడించేవారిగా నీ బిడ్డలుంటకు ఇకను కృప చూపించండి. తద్వారా వారందరినీ ప్రభ మీరు హెచ్చించండి నాయన. తమ బంధువర్గం అంతటిలోనూ ప్రభ అయ్యా సమస్త ప్రజలందరి ఎదుటను బహుగా నీ బిడ్డలు హెచ్చించబడుదురుగాక. ఈ రోజు వారికి ఉన్న కష్టం, కొదువ, దుఃఖం, లేమి ఏసునామలో కొట్టివేయబడునుగాక. ఆత్మీయంగా తండ్రి సంపూర్ణ మారు మనసులోనికి నడిపించండి. ఎవరెవరి కుటుంబాలు ఇంకనూ రక్షణ పొందని వారు ఉంటున్నారో అట్టి కుటుంబాలు ఉదయకాలమే నీ రక్షణ కార్యం జరుగునుగాక. నీ ఆనంద తైలము తట్టి వారు నింపబడుదురుగాక. పరిశుద్ధాత్మ అభిషేకము చేత వారు నింపబడుదురుగాక. సర్వసత్యములోనికి తండ్రి నీ బిడ్డలందరూ నడిపించబడుదురుగాక. ఇంకనూ కుటుంబాల్లోని సమస్యలు, ఆర్థిక పోరాటం ప్రభ అయ్యా నీ బిడ్డలు అనారోగ్య సమస్యలు ఇటు వాటన్నిటి నుండి విడుదల కలుగునుగాక. గర్భఫలములు తెరవబడాలయ్యా. చక్కటి నాయన తన్ని కుమారులను కుమార్తెలను ఇటు బిడ్డలకు దయచేయండి. ఉద్యోగ ప్రయత్నాలు ఉంటున్న బిడ్డలను దర్శించి వారికి మంచి ఉద్యోగాలు దయచేయండి. చదువుకుంటున్న బిడ్డలకు తోడుగుండండి అయ్యా. ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్న వారందరి మీద ఉన్నతమైన నీ కృప ఉదయకాలం దిగునుగాక. మంచి ఆరోగ్యం, బలం అనుగ్రహించి మంచి రిజల్ట్స్ నట్టి బిడ్డలకు దయచేయమని వేడుకుంటున్నాం. ఇంకను ఉద్యోగ ప్రయత్నాలు సఫలమవ్వాలి అయ్యా. ఏసునామల వ్యాపారములు దీవించబడునుగాక. ప్రతి అప్పులు ఆర్థిక కాడి విరగొట్టబడునుగాక. ఉద్యోగాల్లో దీవెన, కుటుంబంలో సమాధానం, అన్ని రకాలుగా నీ బిడ్డలను బలపరచమని ప్రార్థిస్తూ ఈ దినం తండ్రి బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్న ప్రియ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకునండి. వారి జీవితంలో ఇది మొదలుకొని ఇంకను నీ దయ ఏసునామలో దయచేయబడును గాక. ఈ సంవత్సరం అంతా వారికి దీవెన ఆశీర్వాదకరంగా ఏసునామలుండును గాక. ఆత్మీయ జీవితాల్లో నీ బిడ్డలు పరిపక్వతలోనికి నడిపించబడుదురుగాక. అట్టి వారిని అభిషేకించండి. ఈ దినాన సంతోషముతో ప్రభావాన్ని నింపమని, మేలు వారి కుటుంబాల్లో జరిగించమని ప్రార్థిస్తూ వారిని మీ చేతులకు అప్పగించి ఏసు నామంలో పొంది ఉంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం మరి లైక్ చేయండి, అందరికీ కూడా ఇప్పుడే మీరు షేర్ చేయండి. మరి రెండవదిగా ప్రాముఖ్యమైనటువంటి విషయము, మరి ప్రతి నెల ఒకటవ తారీఖు స్వస్థత విడుదల ప్రవచన ఆరాధన, తైలాభిషేక ప్రార్థన ఖమ్మం పట్టణం కల్వరి క్రాస్ మినిస్ట్రీస్ నందు మరి జరుగుతూ ఉంది. అనేకులు పాల్గొని మరి దైవికమైనటువంటి దీవెనలు పొందుతూ ఉన్నారు. ఆత్మీయంగాను, శారీరకంగాను, భౌతిక విషయాల్లోనూ, ఆర్థిక విషయాల్లోనూ ఎంతగానో మరి యొక్క సభలో పాల్గొని విడుదల పొందుతున్న ప్రజలు ఉంటున్నారు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఎక్కడి నుంచి వాగ్దానాన్ని వీక్షిస్తూ ఉన్నారో ఈ నెల మార్చ్ ఫస్ట్ రాబోతున్న శనివారం మరి ఉదయకాలం పది గంటలకు Calvary Cross Ministries Ballepalli Khammam పట్టణం నందు మరి ఈ స్వస్థత ఆరాధనకు మిమ్మల్ని అందరినీ దైవ సేవకులంగా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. మరి రోగుల నిమిత్తం ప్రత్యేక ప్రార్థనలు చేయబడతాయి. రెండోదిగా గర్భఫలం లేని వారి నిమిత్తం కూడా ప్రత్యేక ప్రార్థనలు చేయబడతాయి. దైవజనులు హస్త నిక్షేపణ చేసి ఆ దినాన ప్రార్థించబోతూ ఉన్నారు మీ నిమిత్తం. కనుక ఈ యొక్క అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. మీకు తెలిసిన మీ బంధువులు, ప్రియులందరికీ కూడా తెలియపరచండి. ఖమ్మం పట్టణానికి ఎక్కడెక్కడి నుంచైనా రావడానికి బస్ అండ్ ట్రైన్ ఫెసిలిటీస్ అందుబాటులో ఉంటున్నాయి. ఈ యొక్క పరిచర్య మందిరం కూడా హైవే ప్రక్కనే ఉంటుంది. కనుక మీకు అన్ని రకాల వాహన సదుపాయాలు ఉంటాయి. కనుక రావాల్సిన వారు అందరూ కూడా మీరు సిద్ధపడి ఈ యొక్క స్వస్థత ఆరాధనలో పాల్గొనండి. మీ అందరి నిమిత్తం ప్రార్థిస్తున్నాం. గొప్ప కార్యాలు ప్రభు చేయబోతున్నాడు. కనుక దేవుడు మిమ్మల్ని నడిపించి దీవించి ఆశీర్వదించునుగాక. God bless you. Praise the Lord.